श्रीसीता श्रीसीतारामाभ्यां नमः श्रीमदाञ्जनेयाय नमः अमलकनकवर्णं प्रज्वलत्पावकाक्षम् सरसि च निभवत्रम् सर्वदा सुप्रसन्नम् रणरचनसुगात्रम् कुण्डलालङ्कृताङ्गम् परजय करवालम् रामदूतम् नमामि नमस्कारम् वेलकम टु ऐ धर्ममार्गम् वित् विजिता कार्यक्रमानि स्वागतम् ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హనుమత్ ఉపాసకులు శ్రీ హనుమత్ పీఠం వ్యవస్థాపకులు ఘంటసాల సత్యసాయి గారు గురువుగారితో మాట్లాడి హనుమంతుడికి సంబంధించిన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురువుగారు గురుగారు స్వామికి సంబంధించిన వ్రతం ఈ డిసెంబర్లో ఆ వ్రతం రాబోతోంది మరి ఏ రోజున ఈ వ్రతం అందరూ ఆచరించవచ్చా మీరు విశేషంగా ఏం రోజు ప్రతి సంవత్సరం నేను ఒకసారి కొండగొట్టెళ్ళాను ఒకసారి యేసు అనవారిలో చేశాను ఆ ఆంజనేస గుడిలో ఈసారి నేను ఏం చేస్తున్నాను అంటే ఆ దాన్ని హనుమద్ వ్రతం అంటారు మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే త్రయోదశి కొన్ని పురాణాల ప్రకారం స్వామి వారు సీతమ్మ వారిని చూసిన రోజు అంటారు అంగుళీకం ఇచ్చిన రోజు విజయోత్సవం అంటారు చైత్ర పౌర్ణమి ఇది చూసింది అంటారు కొన్ని పుస్తకాల్లో రాసింది ఈ దీన్ని హనుమద్ వ్రతం అంటారు హనుమతి వ్రతం ఏమిటండి అంటే మన పురాణాల్లో ఏది ఏం చేసినా ఆ రోజు అందరం కలిసి ఒక స్వామివారికి భక్తిగా చేసుకోవడం అనేది కాన్సెప్ట్ అసలు పూర్వీకులు చేసింది ఎందుకంటే అప్పుడప్పుడు ఓళ్ళల్లో వాళ్ళు వేరు వేరేగా దూరాలు దూరాలుగా ఉంటారు కాబట్టి అందరం కలిసి ఒక చోట చేరు ఒక ఆంజనేయ పూజ చేసుకోవడం అనేది ఒక పద్ధతి ఇప్పుడు అంటే గది గది గోడ గోడ లేకుండా అపార్ట్మెంట్లు కట్టుకుని మనం ఉన్నాం కానీ ఈ ప్రకారం ఈసారి మా త్రయోదశి మంగళవారం యాక్చువల్గా ఏమైందంటే ఈసారి డిసెంబర్ రెండు మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మర్నాడు ఉదయం ఏడింటి దాకా డిసెంబర్ మూడు దాకా ఉంది నేనేం చేస్తున్నానంటే ఈసారి సాక్షాత్ శివస్వరూపాయ ఆంజనేయాయి కాబట్టి కేసరగుట్ట హైదరాబాద్ దగ్గరలో ఉన్న కేసరగుట్టలో నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి ఎంతమంది వస్తే అంతమందిని నేను తీసుకెళ్ళి ఆ రోజు అక్కడున్న ఆంజనేయ స్వామికి పొద్దున్నే అభిషేకం చేసి వడమాల అప్పాలమాల ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి అక్కడ భోజనం చేసి అక్కడ ఉన్న సత్రంలో వాళ్ళు కేసరగొట్ట వాళ్ళు నేను నేను వెళ్ళి మాట్లాడవచ్చాను మీరు ఎంతమంది అన్నారండి మేము భోజనం పెడతామని కేసరగుట్ట వాళ్ళు చెప్పారు నాకు దేవస్థానం వాళ్ళు తగ్గ అక్కడ భోజనాలు చేసి అందరం కలిసి చేస్తాం ఈసారి త్రయోదశి కార్యక్రమం నేను వాళ్లే చక్కగా చేసుకుని అక్కడ నేను ఇక్కడ నుంచి తీసి దండలు గండలు అన్నీ తీసుకెళ్ళి మనం స్వామివారికి చేసి ఈసారి అక్కడ నేను నూట ఎనిమిది సార్లు పారాయణ నేను ఎప్పుడు చేసినా ఇందాక చెప్పినట్టుగా మూల మంత్ర సహితంగా చేస్తాను ఎందుకంటే దాన్ని ఎనిమిది సార్లు చేసే ముందు మంత్ర దిగ్బంధనం చేసి లోక కళ్యాణార్థం దిగ్బంధనం మన లోక కళ్యాణార్థం చేస్తా నా స్వప్రయోజనాలు ఏమి లేవు అక్కడ లోక కళ్యాణార్థం చేసి నూట ఎనిమిది సార్లు చేసి యంత్రం ఉంది స్వామివారు నాకు ఒక స్వప్నంలో ఒక యంత్రాన్ని ఇది ఇచ్చారు నాకు సామాన్యంగా హనుమతి యంత్రం ఉంటే యంత్రమే ఉంటుంది దీంట్లో ఏంటంటే వెనకాల హనుమాన్ చాలీసా ఉంటుంది ఇది ఎక్కడా ఉండదు యంత్ర సహిత హనుమాన్ చాలీసా యంత్రం ఎక్కడ ఉండదు అది స్వామివారు నాకు చేరా అన్నారు సికింద్రాబాద్లో ఒకటి చేత వచ్చిన వాడిని మూడు నెలలు పట్టింది నాకు అసలు నా మైండ్లో ఉన్నది వాళ్ళకి ఎక్కించి దాన్ని చేయడానికి చేయడానికి పట్టింది ఆ యంత్రం మీదే నేను సింధూరం వేసి పూజ చేసి ఈ సింధూరం అందరికీ ఇచ్చేసి ఆ రోజు రక్ష అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కేసరగుట్టలు డిసెంబర్ రెండో తారీఖు అదృష్టం ఉండడం మంగళవారం అయింది ఆ రోజు డిసెంబర్ రెండు మంగళవారం కేసరగుట్టలు హనుమాన్ చాలీసా పారాయణం ఎవరు వీరున్నా అందరూ వచ్చి హాయిగా నాతో పాటు హనుమాన్ చాలీసా చేసుకోవచ్చు ప్రసాదం తీసుకు ఆ పాలమాల వడమాల కొబ్బరికాయలు అన్ని చేస్తాయి ఈసారి గురుగారు ఎందుకని మంగళ శనివారాలే స్వామివారి ఆరాధనకు ఎక్కువగా విశేషం అని అంటూ ఉంటారు మళ్ళా చెప్తాను మీకు నేను విశేషం అనేది చెప్తున్నా మీకు అప్పటి పరిస్థితుల్లో అప్పటి కాలమాన పరిస్థితుల్లో ఇది ఇవాళే చేయాలి ఇది ఇవాళే చేయాలని పెట్టారు ఏంటంటే రోజు చేయమంటే ఆర్థిక పరిస్థితులు కష్టం అందుకని ఒక ఒకరోజు వారానికి ఒక రోజు పెడితే వాళ్ళు చేసుకోవాలి అసలు యాక్చువల్గా ఈ పండగలు కూడా అందుకనే వచ్చింది మనకి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి రోజు పండగ రోజు పూజే మా ఇంట్లో రోజు మాకు శనివారం మంగళవారం రోజు మంగళవారం రోజు శనివారం మాకు అలానే అందరినీ చేయమంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితులకి కష్టం ఇప్పుడు నేను ఆంజనేయ స్వామికి పూజ చేస్తాను ఇరవై నాలుగు గంటలు నేను చేసుకుంటున్నాను ఇరవై నాలుగు గంటలు అందరినీ ఇలా పూజ చేయమంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితులు పెట్టే కష్టం కనుక మంగళవారం శనివారం అంటే ఏ రోజైనా చేసుకోండి ఏ రోజైనా చేసుకోండి స్వామివారికి హాయిగా ఎప్పుడైనా చేసుకోవచ్చు మంగళవారం శనివారం నేను చెప్పను ఎప్పుడైనా చేసుకోండి మంగళవారం శనివారం అప్పాలమాల వడమాల పులిహోర రవ్వకేశరి ఎందుకు అన్నారంటే పండగలకు కూడా మనం విశేషంగా పదార్థాలు చేసుకోవడం ఎందుకు అంటే రోజు చేసుకోలేరు కాబట్టి వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్లో పండగ రోజున ఒకటి ఎలా పెట్టారో అలాగే ఇవన్నీ పెట్టిన కారణం అందుకే తప్ప దీనికి ఒక నిర్దిష్టం అభిప్రాయం ఏమీ లేదు ఇప్పుడు మీరు కొన్ని గోళ్ళ కలండి ఇప్పుడు కాశీలో ఉన్న సంకటం వచ్చిన కలండి రోజు అప్పాలమాల వడమలు ఉంటుంది పెద్ద పెద్ద గుళ్ళల్లో రోజు వేస్తారు నైవేద్యం మీకు కనబడకపోవచ్చు నైవేద్యాలు మీకు కనబడకపోవచ్చు కానీ నీ చిత్రపతి వెళ్ళండి వెళ్ళండి తర్వాత రోజు లడ్డు ఉంటుంది ఏమండే రోజు లడ్డు ఎందుకు శనివారమే వెంకటస్వామిని ఎందుకు మీరు ఈ శని రాహులు గృహాలు గ్రహాల కింద స్వామి ఉన్నారు ఇవన్నీ వద్దు నేను అనేది ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టండి మీరు నమ్ముకున్న దేవుని అసలు మీరు వీటి గురించి ఆలోచించద్దు అంట గ్రహాలు ఉన్నాయి ఏమండి నాకు ఏదో ఈ ఉంగరం పెడతా ఆ ఉంగరం పెడతా ఏది నాకేమి లేవే శనిలో శని ఉంచు ఆంజనేయస్వామికి చెయ్యి శనిలో ఉంది శని ఉంది వెంకటస్వామికి చెయ్యి అమ్మవారికి చెయ్యి నీకు కరుగుతుంది నీ పాపం నీ పాపం కరుగుతుంది నీకు దెబ్బ తగలొచ్చు కాలు పోదు నువ్వు రక్తం కళ చూడాలి చూస్తావు కాలు పోదు కాలు విరగదు ఎదురు దెబ్బ తగిలి రక్తం వస్తుంది ఇది నువ్వు నమ్ముకున్న భగవంతుడిని నువ్వు చేసుకుంటే అంట నేను గ్రహాలు ఇవి అవి నీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంది ఎవరన్నా గురువు దగ్గరికి వెళ్ళి గురువుగారు నాకు నాకు మంత్రజపం చేయండి కొంచెం మూలమంత్ర జపం చేయించుకోండి మీ పేరు మీద మంత్రజపం చేసుకోండి లేదా ఒక పూజ చేసుకోండి హోమం చేసుకోండి మీరు రండి హోమం చేసుకోండి ద్రవ్యం డైరెక్ట్గా స్వామి తీసుకుంటాడు మీరు ఈ రోజుల్లో మన పూర్ణాహుతి అనగానే చెత్తా చదారం వేస్తుంటారు చెత్తా చదారం వేయడానికి లేదు ఒక జాజికాయ జాపత్రి ఎండు కొబ్బరి యాలక్కాయ లవంగం ఇవే వేయాలండి పూర్ణాహుతిలో పెద్ద పెద్ద ప్యాకెట్లు అనవసరం అన్నీ పూజా సామాన్లు ఇంత చేసి వద్దు ఇవన్నీ లేవు పూజ పూర్ణాహుతికి కావాల్సిన సామానం సపరేట్ ఉంది జాజికాయ జాపత్రి లవంగం ఇలాచి సుగంధ ద్రవ్యాలు సుగంధ ద్రవ్యాలతో పాటు ఎండు కొబ్బరి ఇవి వెయ్యండి మీరు నేను ప్రతి నెలా వేస్తా హోమంలో ఇవే ఒక ఎర్రగట్లో అమ్మవారికి దాని మీద పూజ చేసి పసుపు వేసి అది సమర్పించండి హోమంలో ఖచ్చితంగా ఆయన తీసుకుంటాడు తీసుకున్న తర్వాత రోగం ఏమంటే హోమం చేస్తే రోగం ఎలా తగ్గింది హోమంలోంచి వచ్చిన ఆ పొగ ఉంటుంది కదా ఆ పొగ మనం పిలిచిన తర్వాత మీకు పిల్లలు యోగం లేకపోతే పిల్లలు పుడతారు లోపలికి ఆ పొగ లోపలికి పెడుతుంది బాడీలో పుడుతుంది మంత్రంతో కూడిన పొగ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ప్రాబ్లం సాల్వ్ అవుతాయి ఇది ఎవరు అర్థం చేసుకోరు ఏమండి నా పేరు మీద హోమం చేయండి అక్కడి నుంచి మీకు ఎక్కడో డబ్బులు పంపిస్తాను నీ చేయను నేను చెయ్యను నీకు నేను చేయను నువ్వు చూచో నువ్వు పాటు రా నువ్వు పేలాలు వేయి నువ్వు ధన అవధాన్యాలు వెయ్యి నువ్వు వెయ్యి నువ్వు తెల్లా వెయ్యి మంచి సూక్తుల తెల్లవాలి నువ్వు వెయ్యి నువ్వు చేసుకో ఎక్కడో పరిస్థితి ఉంటే తప్ప నేను అనేది వీలుంది చక్కర్రా ఆదివారం అందరూ రండి అందుకనే ఆదివారం పెడతాను అందరండి చేసుకోండి చక్క ఇది చేసుకునే ఇది పద్ధతి ఒక ఆదివారం ఒక సోమవారం ఒక శనివారం ఇప్పుడే వడమాలయాలు ఇప్పుడే తోమలపాకులు మంచి సూక్తంలో తేనె తోమలపాకుతో వేసి వేయండి స్వామివారికి ఆ తేనె తోమలపాకు కలిపిన పొగ చాలా మంచిది మండదు అంటారు మా ఇంటికి రమ్మనండి ఎందుకు మండదు నేను చూపిస్తా హాయిగా మండుతుంది మా ఇంట్లో పొగ అనేది రాదు మీకు ఇప్పుడు ఇన్ని పొగలు ఇన్ని రోజులు హోమం చేస్తా ఏది పొగ ఏది నల్లబడింది అక్కడ ఎక్కడ లేదు మరి ఇదేగా మరి నేను చెప్పేది అది ఇది చెయ్యండి ఇది చెయ్యండి ఇక్కడే పెడతాం హోమం ఇక్కడే ఉంటుంది హోమం రోజు ప్రతి గంటగా ప్రతి నెలా చేస్తాను నేను ఒక ఆదివారం ఏదో ఒక ఆదివారం హోమం చేయండి హోమం మంచిది పూజ చేయండి పూజ చేసుకునేటప్పుడు మీరు అక్కడ ఉండండి మంత్రాలు మంచిది వేద మంత్రాలు మంచిది మంజసూ సూక్తం మంత్రాలు మంచిది అది వినండి రోగాలు పోతాయి ఎవరన్నా నమ్ముతారా వినరు గురువుగారు మా పేరు మీద పూజ చేయండి నేను ఒకటే చెప్తాను ఇప్పుడు ఎవరన్నా నా దగ్గరికి వచ్చిన ఇంకోటి చేయ మరీ రేర్ కేసులు వాళ్ళు చేయలేని పరిస్థితి ఉంటే తప్ప లేకపోతే హాయిగా నేను నీకు ఒకటి చెప్తాను అది నువ్వు చెయ్యి నేను మీకు ఇంకోటి చెప్తా రెండు కాళ్ళు లేవలేక తండ్రి ఎత్తుకు తీసుకొచ్చాడు నా దగ్గరికి పిల్లాడిని మన హైటెక్ సిటీలో ఎక్కడ ఉంటాడు వాడు నెంబర్ కూడా మీకు వాడు వస్తే నేను చెప్పాను వాడు వేదం చదువుతాడు పిల్లలు ఇద్దరు ఇద్దరు పిల్లలు ఒక పెద్దవాడు వీడు తండ్రి తీసుకొచ్చాడు నా దగ్గరికి ఎత్తుకుని తీసుకొచ్చి ఇప్పుడు కాళ్ళు ఇదైపోయానండి ఏం చేయాలి గురువు వాడికి ఏదో నర్వస్ ఏదో డాక్టర్ ఏదో వాళ్ళు ఏదో లేదు మధ్యలో పడిపోయింది వీడి డాక్టర్లు ఏదో దిక్కుమాల పేర్లు ఏవో పెడతారు డాక్టర్లు అది ఇది అని పెట్టారు నేను చెప్ప ఎవరే ఒక పని చేయరా సాయంత్రం పూట రోజు ప్రదోషంలో శివుడికి అభిషేకం చెయ్యి అన్న ఇరవై ఒక్క రోజులు చేయి నీకు నమ్మకం లేకపోతే నీకేం ప్రాబ్లం నీకేం గుణం కనపడకపోతే మానేసాయన్న వాడు ఇరవై ఒక్క రోజులు చేసిన తర్వాత వాడు గుణం కనపడింది గురువు గారు నేను కంటిన్యూ చేస్తా చేయరా అన్న రెండు నెలలకి వాడు నడిచి వచ్చాడు మీరు నమ్ముతారా ఏ శివుడికి అది ఉంది అంట నేను శివ వాడు ఏమీ లేదు శివాభిషేకం చేశాడు మొన్న వాళ్ళ వాళ్ళ తల్లి ఫోన్ చేసింది గురువు గారు వాడు ఈ గదిలోంచి ఆ గదిలోంచి తిరిగేస్తున్నాడు శుభం శివుడు చేశాడు నీకు ఏమండి మీరు ఆంజనేయ స్వామి శివుడికి ఎందుకు చెప్పారు నాకు ఆంజనేయ స్వామి చెప్పాడు శివుడు వాడు చేయించుకోరా అని చేశారు సాక్షాత్ శివ స్వరూపాయ శివుడికి చేసుకో ఆయన చేసుకో రాముడికి చేసుకో ఆయన ఎవరికి చెప్పమంటే చెప్తా నేను పేరు చెప్పకూడదు మనకు పోలీస్ ఆఫీసర్ పేరు వచ్చాడు వాళ్ళ ఆవిడ మొత్తం వెన్ను పోటు వెన్ను నుంచోలేదు కూర్చోలేదు ఆవిడ కూర్చోలేదు వెన్నులేదు అంటే నేను చెప్తాను నా దగ్గరికి వస్తే నేను చెప్పా మీరు కులదైవం భద్రాచలం ఏమన్నా మొక్కుకున్నారా నా అవునండి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి వచ్చేయండి అన్న వెళ్ళేటప్పుడు పరుకుని వెళ్ళింది వచ్చేటప్పుడు నడుచుకో కూర్చొని వచ్చింది ముగ్గు మర్చిపోవటం వల్ల వచ్చిన ఇబ్బంది అంటే భగవంతుడు గుర్తు చేస్తాడు తప్పి మిమ్మల్ని శిక్షించడు నీకు మర్చిపోయాడు గుర్తుంది అప్పుడు భగవంతుడు మనం సామాన్యంగా సంతోషం ఉన్నప్పుడు భగవంతుని గుర్తించంగా గుర్తించగా మనం మనం ఇరవై నాలుగు గంటలు పబ్బులుకి వెళ్దామా సాయంత్రం ఫైవ్ స్టార్ హోటల్స్ హ్యాపీ బర్త్డేలు ఇవి కదా సాయంత్రం ఎప్పటికి సాయంత్రం ఎప్పటికి మనం అందరం కలిసి సామూహికంగా అనుమానం చేసా చేసుకుందాం శివుడికి ఇంట్లో రుద్రాభిషేకం పెడదాం హ్యాపీ బర్త్డే ఎంతమంది చేస్తారు బడువు చేయడు నువ్వు నువ్వు నీ హిందూ మత ధర్మం కల్చర్ నువ్వు తీస్తున్నావు మీరు చేయండి మీరు పరిపూర్ణంగా భగవంతుని మీరు ఎంజాయ్ చేయండి లైఫ్ని మీకు సంతోషంలో భగవంతుడు కనబడితేనే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు పూట ఏదో వెళ్ళాలని వెళ్ళకండి గుడికి అంట నేను పూట ఏదో వెళ్ళిపోయి ఇంక సాయంత్రం నుంచి మనం బాగా భగవంతుడి నుంచి పూజలు చేస్తాం ఇంకా సాయంత్రం అని నేను బంజారా హిల్స్ జుబ్లీ హిల్స్లో ప్రతి సంవత్సరం ఐదారు ఇళ్ళు ఉన్నాయి పొద్దున కూడా ఖచ్చితంగా వాళ్ళు హనుమాన్ చాలీసా మధ్యాహ్నం రెండింటి దాకా గట్టుగెదర్ పెట్టుకుంటారు ప్రతి సంవత్సరం హనుమాన్ చాలీసా పెడతారు వాళ్ళు ఇలా చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చాలా తక్కువ ఇది చెయ్యండి మీకు నమ్మకం ఉండాలి ఒక్క రోజు నువ్వు పుట్టినరోజు భగవంతుడికి థ్యాంక్స్ చెప్తూ నుంచి సాయంత్రం దాకా పూజ చేసుకొని జీవితం సంవత్సరం అంతా బాగుంటుంది నేను చెప్పింది హనుమాన్ చాలీసా చెయమని చెప్పట్లా మీకు విష్ణువు నా ఇది చేసుకో సుదర్శన హోమం పెట్టుకో లేదంటే వెళ్ళి తిరుపతిలో కూర్చో హాయిగా ప్రశాంతంగా ఉండాలి లేదా కాశీకి వెళ్ళిపో హాయిగా కూర్చో ఇది చేయండి మీకు ఎప్పుడైతే సంతోషంలో భగవంతుడు కనపడతాడో మీ ఆరోగ్యం బాగుంటుంది మీరు హాయిగా ఉంటారు దుఃఖంలో భగవంతుడు కనపడటం ఖచ్చితంగా కనపడతాడు ఎవరికోసం కనపడటం ఆ రోజు గుర్తుకొస్తాడు అనాథరక్షగా వందవా నువ్వు ఆ రోజు ఏ డబ్బులు ఉంటే భగవంతుడు గుర్తు రావట్లా మనకి ఇది చేయండి హాయిగా ఉంటా స్వామి నేను పిలుస్తున్నాడు అనుకుంటా గురుగారు

హాయిగా ఉండండి విరవైనా నాకు నేనంటే నన్ను వదిలేయండి అమ్మ నేను ఇంటికి నాకు చిన్నప్పటి నుంచి పుట్టినరోజులు చేయడం అలవాటు లేదు నాకు అసలు మొదటి మొదలు సెకండ్ది ఏంటంటే నేను ఫైనాన్షియల్గా లేదు నాకు ఎవ్వనో వచ్చేటప్పుడు నాకు విరక్తే పుట్టింది అసలు జీవితం మీద విరక్తి అసలు నాకు సంబంధం లేదు ఇవన్నీ ఎవడు ఏం చేసినా ఎవడు చెందినా ఏదో చెయ్యాలి చేసా ఉండాలి ఉంటాం తప్ప పార్టీలు గట్టి ఇప్పుడు చాలామంది మమ్మల్ని ఫారినర్ ఐసీసీఆర్ టూర్కి వెళ్ళేవాళ్ళం అక్కడ అంబాసిడర్ రండి వచ్చానండి అంటే సార్ నడు నొప్పిగా ఉందండి నిళ్ళు పడుకున్నాడు తప్ప కార్యక్రమాల జోలికి లోపలికి వెళ్ళేవాడిని కాదు నేను అసలు ఏం సుబ్రహ్మణ్యం గారు కాదు మా బాస్ లేస్ అయిన ఉండాలి బాగుండదంటే ఇహ్యం బొండ్ల మీద కూర్చున్నట్టుగా కూర్చుని ఫస్ట్ కారు ఎప్పుడు వెళ్తారు దాంట్లో కనబడి హోటల్కి వచ్చి పడుకునేవాడిని ఈ రోజుకి నాకు అదే పరిస్థితి ఎక్కడన్నా ఎంజాయ్మెంట్లు ఎంజాయ్మెంట్లు నాకు వాటిని చూస్తే ఏమిటో విరక్తి పుడుతుంది నా నా కళ్ళ ముందు కనబడుతుంది అది దాంట్లో ఉన్న విరక్తి కనబడుతుంది పిచ్చోళ్ళారా ఇవన్నీ ఏంటనుకుంటున్నారు మీరు ఇవన్నీ ఏమిటిది ఇదే జీవితం ఏదో సినిమా నడిమంత్రపు సిరి నాటకం అని హనుమాచారి చెప్తాడు ఇవన్నీ నాటకాలు ఇవన్నీ నాటకం ఎన్ని రోజులు నాటకం అవును ఇప్పుడు మీరు అన్నట్టుగా భగవంతుని పట్టుకుంటే అన్నీ ఇస్తాడు సరే భగవంతుడు అన్నీ ఇస్తాడు కాబట్టి ఆ స్వార్థంతో పూజ చేస్తే నిజంగా అన్నీ ఇస్తాడా ఈ రోజుల్లో మీరందరూ చేసేది భయంతో చేస్తున్నారు తప్ప భక్తితో భగవంతుని ఎవ్వరూ కొలవట్లేదు మనందరం చేసేది భయంతోనే చేయకపోతే ఏమన్నా చేస్తాడేమో అని భయంతో చేస్తున్నాను తప్ప నిజంగా ఎవరికి రా ఆంజనేయ స్వామి మీద కానీ మీరు కొలిచే దేవుళ్ళ మీద కానీ భక్తి ఉంది నాకు ఒక్కళ్ళకి చెప్పానండి లేదు అక్కడ దాకా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి వెళ్ళిపోతూ కూడా మళ్ళీ ఒక్కసారి భగవంతుడికి వచ్చి అని వెళుతుంటారు ఇది ఏమిటిది భయం ఆయన ఏదైనా చేసేస్తాడేమో భగవంతుడు ఏమి చేయడు ఎవరిని భగవంతుడు ఎప్పుడు అన్యాయం చేయడు నువ్వు చేసుకుని నీ కర్మని నేను తప్పించను నీ కర్మని నేను తగ్గిస్తాను భగవంతుడు కృష్ణుడు ఎప్పుడో చెప్పాడు భగవంతుడు కనుక నువ్వు తాపత్రయం పడుతున్నావు నీ వ్యవహారం అది నువ్వు పొద్దున సాయంత్రం భక్తిగా నువ్వు భక్తి అంటే మళ్ళా నేను చెప్తున్నా పెద్ద పెద్ద పూజలు పెద్ద పెద్ద ఒక్కర్లా స్వామి వెళ్ళొస్తా స్వామి జాగ్రత్త చూసుకో మాట మాట్లాడు ఆయనతో మాట మాట్లాడు చేసుకో సార్ ప్లీజ్ అయిపోయింది ఇది చెప్పట్లేదు అంటే మన ప్రతి కదలికలో తలుచుకోవటము ఉన్నాడు ఉంటాడు స్వామి నాకు బస్సులో సీట్ దొరికింది స్వామి మధ్య రాత్రికి వచ్చి చెప్పు ఆయనకి థ్యాంక్స్ చెప్పాలిగా అంటా నేను ట్రాఫిక్ లేకుండా వచ్చాను స్వామి నేను థ్యాంక్స్ చెప్పాను స్వామి చెప్పాలిగా చెప్పకపోతే ఎట్లా నువ్వు ఇది చెప్పట్లేదు మనం అంటారు ఇది చేయట్లేదు ఇప్పుడు ఒకవేళ హనుమాన్ చాలీసా చదువుకోవాలి అంటే అంటే సాధారణంగా అందరూ మీరు చెప్తున్నారు అందరూ చెప్తారు హనుమాన్ చాలీసా చిన్నపిల్లల నుంచి అలవాటు చేస్తే కనుక వాళ్ళకు ఎటువంటి భయాలు ఉండవు జ్ఞానం వృద్ధి చెందుతుంది చాలా ధైర్యవంతులుగా పెరుగుతారు అని చెప్పి హనుమాన్ చాలీసా చదవాలి అన్నా వినాలి అన్న నిత్యము వినాలనుకున్న వాళ్ళు నియమాలు పాటించాల్సిన అవసరం ఉందా హనుమాన్ ప్రపంచంలో ఒక్కటే ఎప్పుడైనా మంది హనుమాన్ చాలీసా బీజాక్షరాలు అద్భుతమైన మంత్రం హనుమాన్ చాలీస ఈ మధ్య కొత్తగా నేను స్వామివారు చెప్పింది నాకేంటంటే సంపుటీకరణ హనుమాన్ చాలీసా అని ఒకటి ఉంది సంపుటీకరణ హనుమాన్ చాలీసా ఏంటంటే ఇప్పుడు మీరు సామాన్యంగా సంపుటీకరణ మంచి సూక్తం సంపుటీకరణ హోమాలు కానీ మంత్రాలు కానీ చదువుతుంటారు హనుమాన్ చాలీసాలో సంపుటీకరణ చేశాను నేను హనుమాన్ చార్ల సంపుటీకరణకి అంటే ఇష్టమైన మంత్రాలు కొన్ని ఉంటాయి కొన్ని ఇంపార్టెంట్ మంత్రాలు ఇంపార్టెంట్ మంత్రాలు ఉంటాయి కొన్ని అందులో ఏమిటంటే అనారోగ్యం కోసం నాసరోగ హరేసభ పేర జపత నిరంతర అనుమతి పేర మీకు ధైర్యం డబ్బు ఇవన్నీ కావాలంటే అష్టసిద్ధినవనిధికే దాత ఈ రెండు ఉన్నాయి ఈ రెండు ఒకటి నాసే రోగ హరేసభ పేరా మీ ఆరోగ్యం కోసం అష్టసిద్ధి నవనిధికే దాత అష్టసిద్ధులు ఇచ్చేది ఒకటి ఈ రెండు లైన్లు ఈ రెండు లైన్లు ఉన్నాయి మీకు అనారోగ్యం ఉంది ఆరోగ్యం బాగాలేదు అంటప్పుడు ఏం చేయాలంటే నా శైరోగా రేసబ్ీరా జబ్బు నిరంతర హనుమతి వీరా సార్లు చదువుకోండి జై క హనుమాన జ్ఞానకుడు సాగర జై గబీస తేలకపు జాగర నా శైరోగ రేసప్పీరా జబ్బు నిరంతర హనుమతి వీరా సంకటతే హనుమానతుడావై మన క్రవచానజవులు ఆవి నా శైరోగ రే సప్పీరా ఇలా ప్రతి దానికి మధ్యలో నలభై ఒకటి మధ్యలో ఒక నా శైరోగా రే సప్పీరా చెప్పి చదివి పదకొండు సార్లు చదివినాయి దీన్ని సంపుటీకరణం అంటారు ఇది చేసి మీరు కోరుకున్న కోరికను పెట్టి స్వామి ముందు రెండు తాంబూలం పెట్టి ఒక రెండు అరటిపళ్ళు తోమలపాకు ఒక పడి పెట్టాయనికి సంపుటీకరణ చెయ్యండి అన్ని కోరికలు తీరతాయి సంపుటీకరణ హనుమాన్ చాలీస చాలా మంచిది ఇది బీజాక్షరంతో ఉన్నది లేదు కాకపోతే ఇది చదివేటప్పుడు మాత్రం కూర్చొని చదువుకో ఇది పడుకుని చదువుకునేది కాదు మామూలుగా అయితే మీరు ఎప్పుడైనా పడుకుని చదువుకోవచ్చు మా పిల్లల్ని నేను రా చిన్నప్పుడు నేను నిద్రపుచ్చేటప్పుడు హనుమాన్ చాలీసా కొట్టే నిద్రపుచ్చేవాడి వాళ్ళని జయ హనుమాన్ దాగారి జయ తెలియజే వాడు వెళ్ళిపోతాడు వాడు సగం హనుమాన్ చాలీసా కూడా నిద్రలో వెళ్తాడు మీరు ట్రై చేయండి కావాలంటే మీరు మీరు ట్రై చేయండి హనుమాన్ చాలీసేసి పిల్లలు నిద్రపోతండి పోకపోతే నన్ను అడగండి ఎంతటి గడుసువాడు మా పిల్లాడు చాలా గడుసువాడు చిన్నప్పుడు అసలు వాడిని తొక్కి పడుకోబెట్టి జయ హనుమాన్ అనగానే వాడు పుస్త నిద్ర అయిపోయాడు ఇది హనుమాన్ చాలీసాలో ఉంది మీకు పేడకల్లు వస్తున్నాయి పిల్లలకి ఆ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి బొట్టు తీసుకొచ్చి పెట్టండి స్వామివారిది వాళ్ళకి ఒక బుద్ధి ధైర్యం బుద్ధి చాలా అద్భుతంగా ఉంటుంది మెంటల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి మానసికంగా స్థిరపడతారు లేదు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళండి రక్ష కట్టించండి స్వామివారి దగ్గర ఉన్న రక్ష కట్టించండి అన్నీ ఇటువంటివన్నీ పోతాయి ఇటువంటి ఈ గాలి దోషాలు సాయంత్రం పొడి అన్నీ పోతాయి స్వామివారి దగ్గర చెయ్యండి ఆ పని చేసుకోండి స్వామివారు అన్నీ పోతాయి ఇవి చేయకుండా మనం ఇంకోళ్ళని అంటాం ఎందుకు వద్దు అంటారే ఇవన్నీ స్వామివారు చేసేవే మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా చేసుకునేది హనుమాన్ చాలీసా చదువుకోవడం లేదంటే మీ ఇందాక చెప్పినట్టుగా నేను మీకు ఇది చదువుకోండి దండకం చదువుకోండి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం పిల్లలకు వినిపించండి మీకు రాలేదు ఇద్దరు కలిసి యూట్యూబ్లోది వినండి వినండి నేను అనేది ఏంటంటే చాలు చాలు సంతోషం గురుగారు చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడుతున్నందుకు నిజంగా నేను ఏవేవో అడగాలనుకున్నాను కానీ నాకు అడిగే అవకాశం లేకుండానే చాలా మంచి విషయాలు అయితే మీరు వివరించారు సంతోషం వివరంగా అంటే మీరు చెప్పిన దాంట్లో మళ్ళీ ఒక్కొక్క అంశం తీసుకొని మాట్లాడే అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాను ధన్యవాదాలు గురు And for more videos, please subscribe to I Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andhar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోట్ జరిగిపోతే లేదు మీరైతే గంట గుర్తు కొట్టారు మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రిప్ ఐ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రిబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్ అండ్ డోన్ట్ ఫోగైట్ సబ్స్క్రైబ్ టు ఐ